మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండా నిజాంపేట్ మరియు జవహర్ నగర్ మున్సిపాలిటీలలో ఉన్న SHG లలో ఆడిట్ పేరుతో ఒక్కొక్క గ్రూపు నుండి 2000 నుండి 3000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే నిలిపివేయాలని ఈరోజు జిల్లా పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ కూడా ఇవ్వకుండా, తీసుకున్న డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా SHG ల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేయడాన్ని CITU తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు మేల్ ఆడిటర్స్ను పెట్టి ఆడిట్ చేయించడం మహిళలను ఇబ్బందికి గురి.
అండి, నా పేరు బాలమణి, మేడ్చల్ జిల్లా CITU అధ్యక్షురాలిని. గత 3 నెలలుగా మా జిల్లా మేడ్చల్ జిల్లాలో ఆడిటింగ్ 2 మున్సిపాలిటీల్లో జరిగింది. నిజాంపేట్ మరియు జవహర్ నగర్లో జరిగింది. ఈ విషయం మీద మేము సార్ని అడగడం జరిగింది. అసలు ఏ సర్క్యులర్ ప్రకారం మాకు ఈ ఆడిట్ జరిపిస్తున్నారు సార్, మాకు తెలియాలి. మమ్మల్ని సంఘాల వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకు మేము వివరణ ఇవ్వాలి కాబట్టి మీరు సార్ ఏ సర్క్యులర్ ఎక్కడి నుంచి ఏ జీవో ప్రకారం మేము ఇది చేయాలి అంటే, సార్ గారు 2019 ఒక సర్క్యులర్ వచ్చింది అప్పట్లో. ఆ సర్క్యులర్ చూపించి ఆ సర్క్యులర్ ద్వారా మేము ఈ ఆడిట్ చేయించుకోవాలి. ఒక్కొక్క సంఘానికి 2000 అంటే సంవత్సరానికి 200 చొప్పున, 10 సంవత్సరాల గ్రూపుకి 2000 చొప్పున.